కలిగిన దేవానికి వందనాలు. ఈ దినం ఆరంభించుకుంటూ ఉండగా తండ్రి మీరు మాకు తోడుగా ఉండండి ప్రభా. నడిపిస్తుండగా ఆత్మ సహాయం దయచేయమని ఆ బిడ్డను నమ్మదగిన చేతికి అప్పగించుకుంటూ కృప చూపించండి. ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
నమ్మదగిన దేవా నిన్ను నేడు నిరతము, నమ్మదగిన దేవా నిన్ను నేడు నిరతము, ఏకరీతిగానున్నా నిన్ను నేను కొలుతును, ఏకరీతిగానున్నా నిన్ను నేను కొలుతును. స్తుతికి పాత్రుడా స్తోత్రం నీకే ప్రభువా, స్తుతికి పాత్రుడా స్తోత్రం నీకే ప్రభువా. నమ్మదగిన దేవా నిన్న నేడు నిరతము, వ్యాధి బాధలు కలిగిన విడువవు నన్నెన్నడు, శ్రమయు శోధన వచ్చిన విడువవు నన్నెన్నడు, ఆపద కాలములో నన్ను ఆదరించి కాచెదవు, ఎన్నాడు విడువవు, ఎన్నాడు విడువవు. నమ్మదగిన దేవా నిన్న నేడు నిరతము, నా తల్లిదండ్రులు విడచిన విడువవు నన్నెన్నడు, బంధుమిత్రులు ద్వేషించిన విడువవు నన్నెన్నడు, శాశ్వతమైన ప్రేమతో నన్ను ప్రేమించే నా ప్రభు, విడువాక కృప చూపెదవు, విడువాక కృప చూపెదవు. నమ్మదగిన దేవా నిన్న నేడు నిరతము, నమ్మదగిన దేవా నిన్న నేడు నిరతము.
మన కుటుంబంలో వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘపరంగా మనకున్నటువంటి సమస్యలకు ఒక సొల్యూషన్ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఈ దినం మనకు చూపించబోతున్నాడు. అయితే అది మనకు అన్ని తెలిసిందే, కానీ మళ్ళీ ఒకసారి రిపిటేషన్ అంతే. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం. మనం ఏం చేయాలి, ఏం చేయలేకపోతున్నామో కూడా గమనించండి. మనకు బుద్ధి కలుగుటకై, యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై ఇవన్నీ లేఖనాలు రాయబడ్డాయి. అపోస్తుల కార్యం 16వ అధ్యాయంలో 21వ వచనం చదివితే, రోమీయులమైన మనము అంగీకరించుటకైనా చేయుటకైనా కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి. అప్పుడు జన సమూహము వారి మీదికి దొమ్మిగా వచ్చెను. న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాల్లో వేసి భద్రంగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బోండా వేసి బిగించి. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవుని ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఉండిరి, ఖైదీలను వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉన్నట్టు చూచి ఖైదీలు సరే చాలా అక్కడికి. ఇక్కడ మనము 2-3 సందర్భాలు వీలైతే చూద్దాం. ఇక్కడ ఈ సందర్భంలో మనము గమనించాల్సిన సంగతి ఏంటి? వీళ్ళకి కష్టం వచ్చింది పౌలు శీలలకి. వాళ్ళని బంధించినారు. బంధించి చాలా దెబ్బలు కొట్టేసినారంట. చాలా దెబ్బలు కొట్టి అంటున్నాడు. బెత్తములతో వాళ్ళని కొట్టి, ఎట్లా ఉంటదమ్మా మన శరీరం అలా కొడితే, చాలా దెబ్బలు కొట్టి చెరసాల్లో బంధించేసినారంట. కాళ్ళకి బోండాలు బిగించేసినారు, ఎక్కడ కదలకుండా. ఎంత ఒళ్ళు హూనమైపోయింటారు, జ్వరం వచ్చేసి ఉంటుంది కదా శరీరం అంతా, అంత వాతలు తేలుతా ఉంది, రక్తాలు కారుతా. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే మధ్యరాత్రి వేళ పౌలు శీలలు దేవుణ్ణి ప్రార్థించుచు కీర్తనలు పాడుతున్నారు. అంటే ఎంతో శ్రమ వీళ్ళకి వచ్చింది, కానీ శ్రమలో వాళ్ళు భయపడటం లేదు. భయపడకుండా ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తూ దేవుని కీర్తిస్తూ. అది ఏం చేసిందంటే వారి శ్రమ నుండి వాళ్ళని తప్పించింది. అంతేకాదు, వాళ్ళకి అంటే సాతాను ఏదో చేయాలనుకుని ఏదో చేస్తా ఉన్నాడు, కానీ అదే మనకు గొప్ప విజయాన్ని ఇచ్చేటట్లుగా, గొప్ప లాభాన్ని ఇచ్చేటట్లుగా దేవుడు చేసేవాడుగా ఉంటాడు. అసలు చెరసాల నాయకుడు రక్షించబడడం చాలా కష్టం కదా. అట్లాంటిది చెరసాల నాయకుడు వారి యొక్క కుటుంబం అంతా కూడా రక్షించబడుతుంది. అంటే సాతాను వీళ్ళని ఏదో భయపెట్టాల, బాధ పెట్టాల అనుకున్నాడు, కానీ వీళ్ళు ఎప్పుడైతే విశ్వాసమందు స్థిరులై వెనక్కి తగ్గకుండా, భయపడకుండా ఆ శ్రమలో దేవుని వైపే చూస్తూ, దేవుని స్తుతిస్తూ, కీర్తనలు పాడుతూ, ప్రార్థన కూడా చేస్తా ఉన్నారు. అలా చేయడం బట్టి ఏమైపోయిందంటే వాళ్ళు బంధించబడిన బంధకాలు కూడా తెగిపోయినాయి. అర్థమైందా? వాళ్ళు ఇంకా చెరసాల ఉండగానే ఏం చేస్తున్నారు? కీర్తనలు పాడుతున్నారు. చెరసాలలో ఉండగానే ప్రార్థన చేస్తా ఉన్నారు. ఎక్కడ ఏ చెరసాల్లో ఉన్నారో, ఎంత శ్రమ వచ్చినా వాళ్ళు ప్రభు వైపు చూడడం మానక ప్రార్థిస్తూ కీర్తిస్తూ ఉన్నారో అప్పుడు వారి విశ్వాసాన్ని బట్టి ఏమైపోయింది అక్కడ? చెరసాల పునాదులు అది రెండు మహాభూకంపము కలిగి. కాబట్టి భక్తుల ద్వారా మనం నేర్చుకోవాల్సిన సంగతులు ఏంటంటే, మనకి ఇట్లాంటి చెరసాలలు భౌతికంగా కనబడకపోవచ్చు, కానీ ఆత్మీయంగా కొన్ని బంధకాలు మనల్ని చుట్టుకొని ఉంటాయి. వాటి నుంచి బయటికి రాలేకపోతా ఉంటాం. అయినప్పటికీ మనం ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండాలి. నీతిమంతుడు ఎట్లా ఉంటాడు? సింహము వలె ధైర్యంగా ఉంటాడు. మనకి ఏం భయం లేదు. చెరసాల్లో ఉన్న మన ప్రభు మనకు అక్కడ కూడా తోడై ఉంటాడు. చెరసాలు రావా మన జీవితంలో? ఖచ్చితంగా వస్తాయి. పౌలు దావీదు అంటాడు కదా, మరణపు లోయలో, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీ దుడ్డుకర నీ దండం నాకు. అంటే కాదు, యెహోవానే తనకు కాపరిగా చేసుకున్న దావీదు జీవితంలోనే గాఢాంధకారపు లోయ ఉంటదా? ఉంటది. అర్థమైందా? దావీదు జీవితంలోనే హృదయానుసారుడైన జీవితం, అతనిలోని దేవుని ఆరాధికుడైనటువంటి దావీదు జీవితంలోనే గాఢాంధకారపు లోయలు ఉంటే మన జీవితంలో కూడా ఉంటాయి. మరణపు లోయ గుండా, గాఢాంధకారపు లోయ గుండా మనం వెళ్ళాలా. అయితే ఓడిపోయే వాళ్ళకి గెలిచే వారికి తేడా ఒక్కటే అమ్మా, విశ్వాసం. వాళ్ళ శక్తి కాదు, వీళ్ళ శక్తి కాదు. ఓడిపోవడానికి కారణం ఏంటంటే వారు వారు నమ్ముకున్న ప్రభువుని యందు విశ్వాసం ఉంచలేకపోవడం. గెలవడానికి కారణం ఏంటంటే అలాంటి పరిస్థితిలో అయినా నా దేవుడు నన్ను విడిపించగలడు అని నమ్మడం, విశ్వాసంతో ఆయనకి ప్రార్థన చేయడం, ఆయన్ని స్తుతించడం. ఇవన్నీ ఏం చేస్తాయి అంటే గెలుపునిస్తాయి. నీ శక్తి కాదు, నీ యుక్తి కాదు, లేకపోతే వాళ్ళు వీళ్ళ రికమెండేషన్ కాదు, ఇంకేది కాదు. నీ విశ్వాసమే నీకు విజయం ఇస్తుంది. ఎంత విజయం ఇస్తుంది అంటే బంధకాలే ఊడి పడిపోతాయి. గొప్ప శబ్దం కలిగితే భూకంపమే వచ్చేసింది. నీ విశ్వాసం ఏం చేసిందంటే భూకంపాన్ని తీసుకొచ్చేసింది. ఎందుకు అంత గొప్ప కార్యం జరిగిందంటే అంత గొప్ప శ్రమలు ఏం చేస్తున్నారంటే అంత గొప్పగా దేవుని నమ్ముతున్నారు. అర్థమవుతుందా? ఇప్పుడు ఆ భూకంపం కలిగేంత గొప్ప కార్యం జరగడానికి ఏది కారణమైందమ్మా? ఆ గొప్ప శ్రమ కారణమైంది. చాలా దెబ్బలు కొట్టడం కారణమైంది. ఆ శ్రమలో విశ్వాసం ఉంచడమే ముఖ్యంగా కారణమైంది. శ్రమ అందరికి వస్తుంది, కానీ శ్రమలో విశ్వాసం ఉంచడం మనకు గొప్ప విజయాన్ని ఇస్తుంది. అంతేకాకుండా సాతాను సిగ్గుపడేటట్లుగా జరుగుతుంది. అంటే అక్కడేంది, వీళ్లకు గొప్ప భూకంపం కలిగి వాడు బంధించిన బంధకాలని ఊడిపడడమేం కాదు, ఆ జైలు అధికారి కుటుంబంతో పాటు రక్షించబడ్డాడు. ఎంత గొప్ప కార్యం. సైతానికి సిగ్గా, వాడికి ఘనతన, వాడికి సిగ్గు అవమానం కలిగింది. అర్థమైందా? నీ జీవితంలో కూడా అంతే. పరిస్థితి ఎలాంటిదైనా దానికి మించిన వాడు మనది. సమస్తాన్ని ఆయన ఏలుచున్నవాడు. ఆయనకి ఏ పాటి సంగతులన్నీ రాజ్యము చేసినవాడు, నోటి మాటతో ఆయన సమస్తాన్ని సృష్టించినవాడు. ఆయన ఒకసారి గర్దిస్తే సమస్తము నిమ్మలమైపోతుంది. అర్థమైందా? గాలి తుఫాన్ అంతా ఆగిపోతుంది. అలాంటి దేవుని మనలో పెట్టుకొని, మన దోణిలో పెట్టుకొని మనం ఎందుకు భయపడాలి? మన విశ్వాసం మన గొప్ప విజయాన్ని ఇస్తుంది. ఆ విశ్వాసంతో వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుని స్తుతిస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఇంకొక విషయం చూద్దామా? మార్కు సువార్త 11వ అధ్యాయము 23వ వచనం. నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. చూసారా, ప్రార్థన చేసేటప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని చెప్పాలి. పొంది ఉన్నామని నమ్ముడి. ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఏదైతే అడుగుతున్నామో మన ప్రభు అది ఇచ్చినాడు అని నమ్మాలి. అర్థమైందా? ఏదో అలవాటు ప్రకారంగా అడిగినవన్నీ క్రీస్తునామములో పొంది ఉన్నామని నమ్ముతున్నాము ఆమేన్ కాదు. నువ్వు పలికే దాని మీద నీకు నమ్మిక ఉండాలి. అలవాటైపోయిన ప్రార్థనలు బోల్డని ఉంటాయి, వాటికి కాదు జవాబులు వచ్చేది. మనస్ఫూర్తిగా నా తండ్రి నేను అడిగినవన్నీ నువ్వు విన్నావయ్యా, నువ్వు ఇస్తావయ్యా, అందుని బట్టి నిన్ను స్తుతిస్తున్నానయ్యా. హృదయమార దేవుని ఘనపరచాలి, నమ్మాలా అంతే. ఇక్కడ కూడా ఏమొచ్చింది? నమ్మిక. కాబట్టి ఈరోజు మనం చేయబోతున్న ప్రార్థనలో మనం ఏం చేయాలి అని అంటే, ఏదైతే నువ్వు అడుగుతున్నావో అంతే, అది క్రీస్తు నామంలో పొంది ఉన్నాము.
నమ్మాలి. దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఇంకొకటి కూడా చూద్దాము. యోబు గ్రంథము మొదటి అధ్యాయము. యోబు జీవితంలో మనకు తెలుసు, యోబు కొన్ని పరీక్షల గుండా వెళ్తా ఉన్నాడు. యోబు జీవితంలో కళ్ళెదుటే ఒక్కటే దినాన తన సంతానాన్ని పోగొట్టుకున్నాడు, తన ఆస్తిపాస్తులన్నీ పోగొట్టుకున్నాడు. కానీ యోబు 22లో చూస్తే మొదటి అధ్యాయం 22, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. చూసారా, ఇవన్నీ పోగొట్టుకున్నాడు యోబు, పోగొట్టుకున్నాడు. యోబు ఎట్లాంటి వాడు తెలుసా? యథార్థవంతుడు. ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు? దేవుడే యోబు గురించి సాక్ష్యం ఇస్తాడు. ఇక్కడ ఉన్న వారందరిలో, ఈ తరం వారందరిలో కూడా యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించినటువంటి వాడు. దేవుడు సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఇంకా అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి? ఇంకొక మాట చూడండి, 8వ వచనం చివర్లో, భూమి మీద అతని వంటి వాడు ఎవడు లేడు. చూసారా, అంత మంచివాడు యోబు, అంత యథార్థవంతుడు, అంత నీతిమంతుడు. ఇలాంటి యోబుకి ఎలాంటి కష్టాలు వచ్చినాయి చూడండి. మరి నేను ఇంత మంచోన్నే ఇన్ని వచ్చినాయి అని ఒక్క మాట దేవునికి ఎదురు మాట్లాడు. దేవుడు అన్యాయము చేసినాడని చెప్పలేదు. ఏమన్నాడో తెలుసా? నేను దిగంబరిగా వచ్చినాను, దిగంబరిగానే వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చినాడు, యెహోవా తీసుకున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడమ్మా? యెహోవా నామమునకు స్తుతి. అర్థమైందా? ఎలాంటప్పుడు ఈ స్తుతి? అన్ని పోగొట్టుకున్నప్పుడు స్తుతిస్తున్నాడు యోబు. యెహోవా నామానికి స్తుతి కలుగుగాక. యోబు జయ జీవితానికి కారణమైందంటే శ్రమలో కూడా దేవుని స్తుతించడం, శ్రమలో కూడా దేవుని నమ్మడం. ఆయన అన్యాయం చేయలేదయ్యా, అన్యాయం చేశాడన్న మాట అనలేదు అంటే ఆయన అన్యాయం చేయలేదని తన భావన, అంతేనా? అంతా తన కలిగినంత పోగొట్టేసుకున్నాడు. ఎవరన్నా ఏమని అంటారు? ఎంత అన్యాయం దేవుడు గుడ్డోడా అంటారు. ఏదో కొంచెం పోగొట్టుకుంటే కొంచెం నష్టపోతుంది. యోబు ఇంత పోగొట్టుకున్న మాట మాట్లాడలే. ఇంకా ఏమంటున్నాడు తెలుసా? ఎట్లా వచ్చినాను అట్లా పోతా, ఇవి ప్రభువే ఇచ్చినాడు, ప్రభువే తీసుకున్నాడు. ఎంత ఆత్మీయత చూడండి, ఎంత ఆత్మీయుడు, ఎంత అదృశ్యమైన వాటిని చూసేవాడు, ఎంత ప్రాక్టికల్ గా జీవించేవాడు. అన్ని కలిగి ఉంటే మనకి ఇంకా వాటి గురించే చింతంతా. యాడిష్టమైన తీసి పెట్టుకుందామా, అది కొందామా, ఇది కొందామా, ఇంకా భూమి మీద ఆలోచనలే, ఈ ఆలోచనలే. యోబు ఎంత సింపుల్ గా, ఎట్లొచ్చినా నేను దిగంబరిగా వచ్చినా అట్లే పోతా, చూడండి, అసలు మన పరిస్థితి కూడా అంతే, మనమేం ఎత్తబోం. కానీ అది తెలియక మత్తు మైకం, లోకం మైకంలో జీవిస్తున్నాం. కాబట్టి నీతిమంతుడు, కాబట్టి యథార్థం. చాలా మందికి ఆత్మీయత ఉంటది, కానీ ఆత్మీయత అనే గర్వమే ఉంటది. అది ఇంకో భయంకరమైన పాపం. ప్రకటన గ్రంథంలో యెజెబెలు శత్రువు యెజెబెలు రూపంలో ఉంటది. వాళ్ళకంత ఆత్మీయత, మేమింత మేమింత. అసలు నిజంగా ఆత్మీయులు ఎట్లుంటారో తెలుసా? తగ్గింపుతో ఉంటారు. వాళ్ళు ఎంత తిట్టినా ఏం పలకరు, ఎంతో సాత్వికంగా ఉంటారు, అన్ని సహిస్తారు, భరిస్తారు. ఆత్మీయంగా లేని వాళ్ళు మమ్మల్ని అంటావా, ఏమనుకుంటున్నావు నేనంటే, ఎంత పరిచర్య ఏం చేసినాను, అట్లా ఎదురు మాట్లాడే వాళ్ళు. అంటే వాళ్ళు ఇంకా చావలే, అహం జావలే, ఇంకా నా అనే స్వభావం లేస్తా ఉంది. అది ఆత్మీయత కాదు. మనం ఎంత పరిచర్య చేసినా, ఎంత బోధ చేసినా, ఎంత మందిరం అంతా మనమే నీటు చేసినా, వంటలన్నీ మనమే మందిరం కోసం చేసి పెట్టినా, ఆ చచ్చిపోయేటువంటి ఆ స్వభావం మనలో లేనప్పుడు, మనలో ఆత్మీయత లేనప్పుడు, మన లేనట్టే లెక్క. మనం ఇంకా మనల్ని ఎట్లా ఉపయోగించుకుంటాడంటే సాతాను గొడవలకు మనల్ని ఉపయోగించుకుంటాడు. నిజంగా ఆత్మీయులు ఉంటే సాత్వికులు ఉంటారు. వాడు ఎంత కలవరం పెట్టినా, ఎంత కోపం తీసుకొచ్చినా ఎంతో సాత్వికంగా, దీనంగా, విరోధ భావాలు పెట్టే స్వభావమే ఉంటది. యోబు అలాంటి వాడు. అసలు తన మాటలతో కూడా ప్రభుని అన్యాయం చేసాడని అనలే. తర్వాత అంటే అన్ని చదవలేం కదా, ఊరికే సింపుల్గా మనం చెప్పుకుంటే యోబు విజయానికి కారణం ఏంటమ్మా? ఇదే దాదాపు 42 అధ్యాయాలు ఉన్నాయి కదా. యోబు వాళ్ళ స్నేహితులు వస్తారు, వాళ్ళు బాగా విసిగిస్తారు, యోబుని రెచ్చగొడతారు, తప్పు చేసేటట్లు చేపించాలని ఎంతో ప్రయత్నం చేస్తారు. కానీ చివరి అధ్యాయంలో మనం చూస్తే యోబు యొక్క శ్రమ తీరిపోయి యోబుకు రెండింతల ప్రతిఫలం కలిగింది. దేవుని దగ్గర నుంచి మెప్పు కలిగింది. ఎట్లాగ మెప్పు అంటే స్నేహితులతో చెప్తున్నాడు, మీరు నా దాసుడైనటువంటి యోబు పలికినట్లు యుక్తమైన మాటలు పలుకలేదు అంటాడు. యోబు మాటలు దేవునికి నచ్చినాయి. యోబుకు రెండింతల అంటే ముందున్న ఆస్తిపాస్తులు, పిల్లలు అన్ని రెండింతలు వచ్చేసినాయి. అంటే తనకున్నటువంటి ముందున్నటువంటి ఆ శ్రమను, ఆ పరీక్షను ఎలా జయించినాడు యోబు? యెహోవాకు స్తుతి కలుగునుగాక. అర్థమైందా? పరిస్థితి ఏదైనా రాని దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. అదే యోబుకు విజయం ఇచ్చింది. నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును. తన దేవుణ్ణి తను ఎరిగిన వాడుగా దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, ఆరాధిస్తా గనుకనే విజయం పొందినాడు.
ఇంత గొప్ప శ్రమను అసలు అది జయించలేం. కానీ అన్ని పరిస్థితుల్లో తన దేవుడిని నమ్ముకున్నాడు, నమ్మదగిన వాడు. ఇంత చేసినా కూడా దేవుడు అన్యాయం చేశాడన్న మాట మాట్లాడలేదు. అంటే తన దేవుడు న్యాయవంతుడని నమ్మినాడు. ఎంత నమ్మినాడో ఆ నమ్మిక ప్రకారంగా యోబుకు జరిగింది. మన జీవితంలో కూడా వస్తున్న పరిస్థితులన్నిటిలో కూడా మన దేవుణ్ణి మనము స్తుతించిన ఎడల, ఆయన నమ్మదగిన వాడని, న్యాయవంతుడని నమ్మిన ఎడలుగా మనకు కూడా విజయం వస్తుంది. అర్థమైందా? ఇంకా మనము ఇది నాన్న ఆరాధనలో చూసినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తే, ఇప్పుడు మన జీవితంలో మన కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు, వాటిలో మనం విజయం పొందాలా అంటే ఏం చేయాలంటే, ఇప్పుడు చూడండి, ఇంకా ముందు సంగతి పక్కన పెడదాం. EU group ఏర్పడిన తర్వాత నుండి ఇప్పటి వరకు మన జీవితంలో ఎన్ని కార్యాలు చేసినాడు? ఎందుకు ఇవన్నీ మనం గుర్తు చేసుకోవాలా అంటే, ఇందాక విన్నాం కదా, కుష్ఠరోగుల్లో 10 మంది శుద్ధులైరి కాదా, మరి మిగతా వాళ్ళు ఎక్కడా అని ప్రభు అడుగుతున్నాడు. అంటే ఒక్కడే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు, మిగతా 9 మంది లేరు. అర్థమైందా? మన జీవితంలో కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించవలసిన వారం. ఎప్పుడైతే మనము దేవుని స్తుతిస్తామో, దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తామో, మిగిలిపోయిన కార్యాలు కూడా ఆయనే సఫలపరిచేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఈ దినం మనము ఆల్ నైట్ ప్రేయర్ చేస్తున్నాం కదా, ఒక్కొక్కరు చేసే ప్రార్థనలో కాన్సన్ట్రేషన్ ఏముండాలా? గ్రూప్లో చేరినప్పటి నుంచి, లేకపోతే నేను పడిన స్థితి నుంచి ప్రభు లేపడం మొదలుపెట్టినప్పటి నుంచి, ఒకప్పుడు నేను ఎట్లా ఉంటి పడిన స్థితిలో, నేడు ఎట్లాగా నన్ను మార్చినాడు, వ్యక్తిగతంగా నీకు నీవు ఆలోచన చేసుకో, ఏమి చేసినాడు గుర్తించుకొని దేవుని స్తుతించు. మొట్టమొదటిగా దేవుని మహిమపరచు, కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించు. ఆ తర్వాత ఉన్న సంగతులు చెప్పు ఆయనకి. అయ్యా నువ్వు ఇన్ని కార్యాలు చేసినావయ్యా, ఏ స్థితి నుంచి ఎంతవరకు నన్ను తీసుకొచ్చినావయ్యా, ఇక ముందు కూడా చేయగలవాడు. ఈ ముందున్నటువంటి ఇంకా బలహీనతలు ఏవైతే వాటన్నిటిలో కూడా నాకు విజయం ఇవ్వగల శక్తిమంతుడయ్యా. అలాగున దేవుని స్తుతిస్తూ మనం అడగవలసిన వారం, కృతజ్ఞతలు చెల్లిస్తూ అడగవలసిన వారం. కాబట్టి ఇప్పుడు అడుగుతున్న వీటిని కూడా నువ్వు అంగీకరించినావు నాయన, అందుని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. ఏవైతే అడిగి ఉన్నావో అవి పొంది ఉన్నారని నమ్ము. కాబట్టి మన ప్రార్థన ఎట్లా ఉండాలంటే, ఇందులో స్తుతి ఉండాలా, ఆరాధన ఉండాలా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా, అంతేకాకుండా ప్రార్థన కూడా ఉండాలి. అట్టి రీతిగా మనం ప్రార్థన చేస్తాం, దేవుడు మనకు సహాయం చేస్తాడు తన ఆత్మ ద్వారా. చూడండి, ఇంకొక సంగతి దేవుడు గుర్తు చేస్తున్నాడు. యోహాను సువార్త 11వ అధ్యాయము ప్రభు యొక్క ప్రార్థన కూడా మనం చూడొచ్చు ఇక్కడ కదా. ప్రభు ఎలాగా ఏం చేసినాడు అంటే చనిపోయిన లాజర్ని లేపినాడు కదా. చచ్చిపోయి 4 దినాలైంది. కంపు కొడుతున్న లాజరు శరీరాన్ని ప్రభు లేపినాడు. చనిపోయిన వ్యక్తి లేవడం ఎంత ఆశ్చర్యకరం. అలాంటి సమయంలో ప్రభు చేసిన ప్రార్థన చూద్దామా? యోహాను సువార్త 11వ అధ్యాయం 41. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావు నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పి తిన్నా నేను. ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అర్థమైందా? ఎట్లాగా లాజరు బతికినాడు అనంటే ప్రభువు చేసిన ప్రార్థన ఎట్లా ఉంది అంటే, ప్రభువా నేను ఇట్లా లాజర్ని లేపుతున్నాను, నువ్వు నాకు సహాయం చేయి, నువ్వు లాజరు బతికి బయటికి రావాలి నాయనా, ఇవన్నీ అడగట్లే. తన మనవి తన అంతరంగంలో ఉంది. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? నా మనవి విన్నావని నేను ఎరుగుదును, ఎరిగి నీకేం చెల్లిస్తున్నా? కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నా. అర్థమవుతుందమ్మా? మన ప్రార్థన అట్లా ఉండాలి. అయ్యా నా మనవులు ఇవన్నీ నేను నీ పాదాల దగ్గర పెట్టినా కదా, ఇవన్నీ విన్నావు, దాన్ని బట్టి నేను నిన్ను స్తుతిస్తున్నా. అంటే ఏంటి ఇక్కడ లాజరు లేస్తాడయ్యా, నువ్వు నాకు నా మనవి విన్నావు, దాన్ని బట్టి నీకు స్తుతులు కూడా చెల్లించేస్తున్నా. ప్రభు చూడండి ఎంత విశ్వాసం, అది మనకు నేర్పుతున్నాడు. ప్రార్థన అలా చెయ్యాలి. అలాగా అంతటి విశ్వాసం కలిగిన వాడు గనుక సమాధిలో నుండి లాజరు లేచి బయటకు వచ్చినాడు. మరణము సమాధి అతన్ని ఆపలేకపోయింది. ప్రభు పిలుపుకి లేచినాడు. చచ్చిన వాడు లేచి కూర్చున్నాడు. అర్థమైందా? నీకు నాకు అట్లాంటి విశ్వాసం ఉండాలి. అలాంటి ప్రార్థన మనం చేయాలి. దేవుణ్ణి స్తుతించాలి. అయ్యా ఇదిగో నా పరిస్థితి నుంచి నన్ను లేపినావు, నా కుమారుని నువ్వు బాగు చేసినావు, నా కుమారునికి ఆత్మీయతను దయచేసినావు, నా కుమారుని స్వస్థపరిచినావు, ఇదిగో నా కుమారునికి ఫలానా నీకు దూరం అయిపోయినాడు ప్రభా, నువ్వు బాగు చేసినావు. అలాగ ప్రార్థించాలి, మనవులు చెప్పాలి. తర్వాత ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించాలి. ఆ రీతిగా ప్రభువు ఆత్మ చేత మనము ఈ దినం ప్రార్థనలో కొనసాగుదాం. దేవుడు ఆ రీతిగా మనందరికి కూడా సహాయం చేయండి. ఆమేన్.
మహాకృప ప్రేమ కనికరం గల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నమ్మకమైన నాయన, మా ముందుకు తీసుకొచ్చిన మీ యొక్క లేఖన భాగాలు బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ వస్తున్నాను. దయగల దేవా, నా జీవితంలో నాయన నేను ఏ విధంగా ఉంటూ వస్తూ వచ్చినానో మీరు దేవా మీరు మాట్లాడుతూ వచ్చినందుకై వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. కృపగల దేవా, నేను కూడా నాయన నీవు నా మనవి వింటూ నాకు జవాబిస్తున్నావని నేను కూడా నిన్ను స్తుతించి ప్రార్థించి ఆరాధించి ప్రభా పొందుకునే దానిగా ఉండాలని మీరు ఇష్టపడుతూ వస్తున్నందుకే వందనములు చెల్లిస్తున్నాను. అయితే ప్రభా, అనేక సార్లు నాయన నా యొక్క బుద్ధిహీనతను బట్టి, నా యొక్క అంధత్వంను బట్టి ప్రభా, నా యొక్క నాయన తండ్రి ఆత్మీయ గర్వంను బట్టి నాయన నేను దీనురాల్ని కాలేకపోతూ వస్తున్నానని మీరు హెచ్చరిస్తూ వస్తున్న మాటను బట్టి నీకు వందనములు. దయతో నన్ను క్షమించండి ప్రభా. ఆ యొక్క ఆత్మీయ గర్వం నాలో ఉండకోకుండా నాయన దీనురాలిగా సేవా, ఎందుకంటే నాయన యోబు తన జీవితంలో ఎన్నో గొప్ప కష్టాలు అనుభవిస్తూ వచ్చినప్పటికీ దేవుడు నాకు అన్యాయం చేసినాడనే మాట ఒక్కసారి కూడా తన నోట్లో రాలేదు ప్రభా. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక అని నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ వచ్చినాడు. తద్వారా రెండంతలైనటువంటి గొప్ప మేళ్లు దీవెనలు పొందుకుంటూ వచ్చినాడు నాయన. అటువంటి ఆత్మీయ స్థితిలోనికి నన్ను కూడా తీసుకొని రండి ప్రభా. దయగల నాయన, కృపగల నా తండ్రి, అవును ప్రభా తండ్రి, నా జీవితంలో నేను కూడా అందుచేత మీరు ప్రార్థన చేయుచున్నప్పుడెల్లా మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడే అంటున్నావు కనుక అపనమ్మకం నాలో కలక్కోకుండా తొలగించండి ప్రభా. ఆవగింజంత విశ్వాసం ఉన్నప్పుడు ఈ యొక్క కొండ తండ్రి ఇక్కడ నుంచి తీసివేయబడి సముద్రంలో పడమని చెప్పినప్పుడు అది జరుగుతుందని సెలవిచ్చిన దేవుడో కనుక ప్రభా, అయోగ్యురాలను అల్పురాలను ప్రభా నాయనా నా హృదయాంతరంగాలను ఎరిగిన దేవుడవు నువ్వు కదా ప్రభా, దయతో నన్ను క్షమించుము నాయన. నీతిమంతులు సింహం వల్లే ధైర్యంగా ఉంటారని మాట్లాడుతున్నావు. నాకైతే ఈ పరిస్థితులు బట్టి తండ్రి ఎంతగానో ధైర్యం కోల్పోయేదానిగా ఉంటా వస్తున్నాను. నా జీవితం ఎట్లా పోతుందో, ఏ రకంగా ఉంటుందో, దేవునికి ఇష్టకరంగా నేను ఉంటాను అంటే భయము నాయన అంతరంగంలో తండ్రి. దయతో క్షమించండి ప్రభువా, కనికరించండి. ఎన్ని పరిస్థితులు వచ్చినప్పటికీ నాయన నీ పాదాలు నేను విడిచిపెట్టుకోకుండా దీనత్వం కలిగి యథార్థమైన మనస్సుతో దేవా వచ్చే ప్రతి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావనే నమ్మకంతో నీ మీద ఆధారపడగలటకు సహాయం చేయి. అటువంటి జీవితంలో నేను కొనసాగిపోగలటకు సహాయం చేయి. పోరాటంలో ఎన్నున్నప్పటికీ ప్రభా యోసేపుకి మీరు తోడుగా ఉన్నారు, దావీదుకు తోడుగా ఉన్నారు, దానియేలుకు తోడుగా ఉన్నారని మాట్లాడుతున్నారు కనుక అటువంటి జీవితం నాకు దయచేయమని కనికరించి కృపను చూపెట్టము. రాత్రంతా నీ సన్నిధానంలో మేమంతా మెలకువగా ఉండి ప్రార్థన చేయగలిగితే కూడా సహాయం చేయమని వేడుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ నీ చిత్తానుసారంగా నేను నడుచుకోగలటకు సహాయం చేయము. గర్వం నాలో ఉండకోకుండా తొలగించు, దీనరాలుగా సాత్వికురాలుగా తగ్గించుకొని జీవించేటట్లు సహాయం చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.